జీవితాంతం పదిలంగా దాచుకునేవి కొన్ని ఉన్నాయి. వాటి గురించి పాడతాను, వింటారా? అది నిజమైతే మీరు చప్పట్లు కొట్టాలి, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ లైన్ పాడతాను, అది నిజమైతేనే మీరు చప్పట్లు కొట్టండి, నిజం కాదనుకోండి చప్పట్లు కొట్టద్దు, ఓకేనా? నెంబర్ వన్, అమ్మ పాడినట్టి అమ్మ పాడినట్టి జోల పాటలు పదిలం. ఇదేంటి మీరు ఏంటి అలాగా దీపావళి సామాన్లు దాచుకుని మిగిలిపోయినవి నెక్స్ట్ ఏడు రెండో ఏడు నాడు ఎండలో పెట్టి కాలుస్తారు, అవి తుప్పు తుప్పున సౌండ్ వస్తాయి. అట్లా ఉన్నాయి మీకు కొట్టే చప్పట్లు దరిద్రంగా. కొడితే గట్టిగా కొట్టండి. అమ్మ పాడినట్టి జోల పాటలు పదిలం, నాన్న మూకుపై ఆడిన ఆటలు పదిలం. బడికి వెళ్ళనంటూ నేను, బడికి వెళ్ళనంటూ నేను మారాము చేయు వేళ. ఇంట్లో ఏదైనా వాళ్ళ టెస్ట్ ఉందనుకోండి, అసైన్మెంట్, ఇంటికి వెళ్ళి ఏ స్కూల్కి వెళ్ళవా కాలేజీకి వెళ్ళవా, కడుపులో నొప్పమ్మా అంటాం, ఉత్తినే ఇది ఎగ్గొట్టేద్దామని. ఆ సమయంలో కూడా బడికి వెళ్ళనంటూ నేను మారాము చేయు వేళ, నీతిని బోధించిన నాన్నమ్మ కథలు పదిలం, నాన్నమ్మ కథలు పదిలం, అమ్మ పాడినట్టి జోల పాటలు పదిలం, నాన్న మూకుపై ఆడిన ఆటలు పదిలం.